హాయ్ అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. సో విద్యా దృక్పథాలలో పిఐఈలో ఈరోజు బౌద్ధ విద్య ఒక ఫైవ్ మినిట్స్లో మనం ఇక్కడ ఉన్న టాప్ ఇంపార్టెంట్గా మొత్తం చూసేసుకుందాం. ఓకే, బుక్స్ అందరి దగ్గర ఉండొచ్చు. ఇప్పుడు నేను చెప్పే ఉద్దేశం ఏంటంటే బుక్స్ అందరి దగ్గర ఉంటాయి, కానీ ఇప్పుడు మీరు బస్సులో వెళ్ళేటప్పుడు, జర్నీలో ఉన్నా, లేకపోతే బుక్స్ ఎక్కడైతే మీకు అవైలబుల్గా తీసుకోవడానికి వెళ్ళకపోయినా ఈ వీడియో మాత్రం చూడండి, ఈ బుక్స్ ఉన్నా సరే. ఓకేనా? అలా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను తీస్తున్నాను. దయచేసి చూడడానికి ప్రయత్నం చేయండి. అండ్ నచ్చకపోతే బుక్ ఎలాగో చదువుతారు మీరు, కాకపోతే ఇట్లా జర్నీలో ఉన్నప్పుడైనా లేదా మనకు టైం అవైలబుల్గా లేనప్పుడు ఎక్కడైనా ఒక పది నిమిషాలు చూస్తే ఒక టాపిక్ గురించి తెలుస్తుంది కదా. సో దానికోసం కూడా ఇది చేస్తున్నాను, కంటిన్యూగా చేస్తాను, చేయమని చెప్తున్నాడు. మంచి రెస్పాండ్ వస్తుంది. అండ్ షైన్ ఇండియాకైతే షైన్ ఇండియా అయితే వైరల్ వైరల్ అయిపోయిందండి వీడియో. నిన్ననే తీశాను, ఈరోజే వైరల్ అయిపోయింది అది కూడా. ఒకసారి చూడండి. రోజు చేయమని చెప్తున్నారు, మొత్తం చేయండి మేడం, రోజు చేయమని చెప్తున్నారు, తప్పకుండా చేస్తాను madams, sirs. And good morning, good evening, good afternoon అండి ప్రతి ఒక్కరికి పేరు పేరున. సో నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. రోజు చేస్తాను మీకు. ఓకే, ఇక నిన్ననే వై వేద విద్య అయిపోయింది. ఒకటి కంటిన్యూగా ఉంటే మీకు నమ్మకం అనేది కుదురుతుంది అండ్ మనం చదువుకోవడానికి బాగుంటుంది. ఒకసారి సబ్స్క్రైబ్ చేసిర్రు అని అంటే, ఒక పక్కకున్న బెల్ ఐకాన్ నొక్కిర్రు అని అంటే ఇక మీకు నేను తీస్తున్న నోటిఫికేషన్స్ అన్నీ ప్లేలిస్టులో పెడుతున్నాను, చూడండి. ప్లేలిస్టు షైన్ ఇండియాకు ఒక ప్లేలిస్ట్ చేశాను, సోషల్కి ఒకటి చేశాను, తెలుగుకి ఒకటి చేశాను, న్యూస్ పేపర్కి ఒకటి చేశాను. ఓకే, ఈ విద్యా దృక్పథాలకు కూడా చే చేశాను, ఈ పిఐకి కూడా ప్లేలిస్ట్ చేశాను, చూడండి ప్లేలిస్టులో. ఓకే, ఇదిగోండి ముందుగా బౌద్ధ విద్యా విధానం. హిందూ మతంపై తిరుగుబాటు చేసి కీర్తి ఆరో శతాబ్దంలో గౌతమ బుద్ధుడు గౌతమ బుద్ధుడు బౌద్ధ మతాన్ని స్థాపించాడు. ఓకే, ఇది అందరికీ తెలుసు. బుద్ధుని బోధనలను త్రిపీఠికలు అంటారు. వీటిని ఎందుకు ఇది కన్ఫ్యూజన్గా ఉంటుండేనండి ఎప్పుడు నాకు కూడా. త్రిపీఠికలు జైన బౌద్ధ దానికి త్రిపీఠికలు ఎవరికైనా ఆప్షన్స్ ఇచ్చినప్పుడు చాలా కన్ఫ్యూజ్గా అవుతాం. నేను ఎట్లా గుర్తుపెట్టుకునేదాన్ని అంటే బౌద్ధుడు పీట మీద కూర్చుంటాడని గుర్తుపెట్టుకున్నాను. బౌద్ధుడు బుద్ధుడు అంటే బౌద్ధుడు బుద్ధుడు పీట మీద కూర్చుంటాడు, పీట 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 త్రిపీఠికాలు అంటారు. బుద్ధుని బోధనలను త్రిపీఠికాలు అంటారు. అంటే ఇగో పీట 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 మీద కూర్చుంటాడు బుద్ధుడు. ఓకే, ఇక్కడికి వచ్చేసింది.
సో ఇది క్రీస్తు పూర్వము ఆరో శతాబ్దం నుండి ఇరవై రెండవ శతాబ్దం, క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దం నుండి క్రీస్తు శకం రెండవ శతాబ్దం మధ్య కాలంలో బౌద్ధ విద్యా విధానం అమల్లో ఉండేది. తర్వాత బుద్ధునికి నాలుగు మహాసత్యాలు బోధించాడు. బుద్ధుడు ఎన్ని బోధించాడు? నాలుగు బోధించాడండి. మనకందరికీ తెలుసు. ప్రపంచమంతా దుఃఖమయం, దుఃఖానికి కారణం కోరిక, కోరికలను నివారిస్తే దుఃఖాన్ని నివారించవచ్చు, కోరిక నివారణకు అష్టాంగ విధానం పాటించాలి. మరి అష్టాంగ విధానం అంటే ఏంటిది? అష్టాంగం అంటే మనకి ఇవన్నీ తెలుసు, చిన్నప్పటి నుండి చదువుకుంటున్నాం. బుద్ధుని గురించి ఏం అవసరం ఎక్కువ లేకపోయినా ఈ త్రిపీఠకాలు కానీ, ఇంకా పబ్బజ కానీ, సమనేరులు కానీ, ముందు నేర్చుకునే దాన్ని ఏమంటారు, అలాంటి కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం. అలా కాకుండా ట్రిక్స్ ద్వారా చెప్తా, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సమ్యక్ దృష్టి, మంచి దృష్టి, సమ్యక్ వాక్, సమ్యక్ జీవనం, సమ్యక్ స్మృతి, సమ్యక్ సంకలనం, సమ్యక్ కర్మ, సమ్యక్ వ్యాయామం, సమ్యక్ సమాధి. ఓకే, ఈ అష్టాంగాల గురించి చెప్పాడు. క్లారిటీ వస్తుందండి వీడియో. తర్వాత బౌద్ధ విద్యా లక్ష్యాలు. ఇప్పటి వరకు మేము ఇక్కడ ఏం నేర్చుకున్నాం? ఆ క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దం నుంచి క్రీస్తు శకం రెండవ శతాబ్దం వరకు ఈ బౌద్ధ విద్య, ఇది బౌద్ధ మతాన్ని స్థాపించింది గౌతమ బుద్ధుడు. గౌతమ బుద్ధుని బోధనలను ఏమంటారు? త్రిపీఠికాలు అంటారు. ఆయన ఏం చేసిండు? నాలుగు మహాసత్యాలను ప్రబోధించాడు. ఆ నాలుగు స మహా అందరికీ తెలుసు అవి. ఓకే, ప్రపంచమంతా దుఃఖమయం, దుఃఖానికి కారణం కోరిక, కోరికను నివారిస్తే దుఃఖాన్ని నివారించవచ్చు, కోరిక నివారణకు అష్టాంగ విధానం పాటించాలి. ఓకే, ఇక్కడ వరకు బౌద్ధ విద్యా లక్ష్యాలు. లక్ష్యాలు ఏంటి ఇప్పుడు? దుఃఖాన్ని నివారించడం, విముక్తి చేయడం, తర్వాత జీవిక మార్గానికి సిద్ధం చేయడం, నైతిక అభివృద్ధిని పాటుపడడం, అహింస సత్య సుందరమైన జీవనం, నిరాండ నిరాడంబర జీవితం. ఓకే, ఇవే లక్ష్యాలు అన్నట్టు. తర్వాత బౌద్ధ విద్యా లక్షణం. బౌద్ధ విద్య సార్వజనీన ప్రాథమిక విద్య, అందరికీ విద్యా సౌకర్యం కలదు. పాఠశాలలు ఇవి కూడా ఇంపార్టెంట్. ఆనాటి విద్యా కేంద్రాలను అరమాలు, మఠాలు, విహారాలు అనేవారు. ఈ పీటను గుర్తుపెట్టుకోరు. ఆ పీటను అరమాలు, మఠాలు, విహారాలు. మఠాలు పీట, ఆ పీట అర్రలో పెట్టుకోవాలి, మళ్ళీ విహారాలలో తీసుకుపోవాలి. ఓకే, ఇట్లా గుర్తుపెట్టుకోరు ఏదో ఒక లాజిక్గా. తర్వాత ఆనాటి ప్రముఖ విద్యాలయాలు నలంద అండి. నలంద ఇవి అందరికంటే పాతవి ఇవి. ఓకే, పెద్దవి మళ్ళీ నలంద, తక్షశిల.
తక్షశిల, నాగార్జునకొండ, అమరావతి, వల్లభ, విక్రమశీల, ఓదాంతపురి, నాడియా, మిథిల మొదలగునవి. ఆనాటి ఇవి అన్నీ ఎప్పటివి? గౌతమ బుద్ధునివి కాలం నాటివి. నలంద, తక్షశిల, నలంద, తక్షశిల, నాగార్జున కొండ, అమరావతి, వల్లభ, విక్రమశిల విక్రమశిల ఓదాంతపురి, నాడియా, మిథిలి. ఇది ఒక్కసారి చదివితే గుర్తుంటుంది, నేను ట్రిక్స్ ఏం అవసరం లేదు దీనికి. నలంద విశ్వవిద్యాలయంలో రెండు వేల మంది ఆచార్యులు పనిచేసేవారు. తర్వాత నలంద విశ్వవిద్యాలయాన్ని స్థాపించింది ఎవరు? కుమారగుప్తుడు. సో నలంద ఏ ని స్థాపి నలంద విశ్వవిద్యాలయాన్ని స్థాపించింది ఎవరు? కుమారగుప్తుడు, నలంద గుప్తుడు. గుర్తుపెట్టుకోరు, నలంద గుప్తుడు. ఇది ఏడు ఉంటుంది? బీహార్ రాష్ట్రంలో ఉన్నది. ఇది ఏ విద్యాలయం? అంతర్జాతీయ విద్యాలయం, ఇంటర్నేషనల్, అంతర్జాతీయ, జాతీయ కాదు. ఏది అంతర్జాతీయ? నలంద. ఓకే, బీహార్లోనది. తక్షశిల ఆయుర్వేదం అండి. తక్షశిల ఆయుర్వేదం ఎట్లా గుర్తుపెట్టుకుంటారు? ఇది ఆయుర్వేదం. తక్షశిల అంటే తక్షణమే తక్కువ అవుతుంది ఆయుర్వేదంతో, అవుతుందా? కాదు కదా, కానీ అట్లా గుర్తు పెట్టుకోవాలి. ఆయుర్వేదంతో మెల్లగా గుర్తు అవుతుంది, మన ఇంగ్లీష్ మందులు లెక్క కావు కాబట్టి. సో తక్షశిల తక్షణమే తక్కువ అవుతుంది, తక్షణమే తక్కువ కాదు, తక్షణమే తక్కువ కాదు ఆయుర్వేదం అని గుర్తుపెట్టుకోవాలి. ఆయుర్వేద విద్యకు సంబంధించింది. లలిత కళలకు, ధనుర్వాద్యాలకు కేంద్ర స్థానంగా ఉండేది. తర్వాత విద్య ప్రారంభం. విద్య ప్రారంభం విద్యార్థికి ఎనిమిది సంవత్సరాలు వచ్చేసరికి పబ్బజ అనే ఉత్సవంతో విద్య ప్రారంభమవుతుంది. మనం బ్రా మనము వేద విద్యలో ఏమన్నాము? ప్రారంభం నయనం అన్నామా? అక్కడ కూడా నేనేమన్నా బ్రాహ్మణ్ బ్రాహ్మణులకు ప్రారంభం ఎప్పుడన్నా బి బి బ్రాహ్మణులు అంటే బి వస్తుంది. బి వస్తే ఇదెంత? ఎనిమిది ఎనిమిది సంవత్సరాలకి వేస్తారు. ఇంట్లో కూడా విద్యార్థికి ఎనిమిది సంవత్సరాలు వచ్చేసరికి పబ్బజ అనే విద్య ప్రారంభం అయ్యేది. విద్య దేంతో ప్రారంభం? ఏంలో అయితే భౌతమా, ఇది బుద్ధుని దాంట్లో, బుద్ధుని దాంట్లో బ పబ్బ, బుద్ధుడు పబ్బ. ఇక అబ్బా అబ్బా ఎనిమిది సంవత్సరాలకేనా, అబ్బా ఎనిమిది సంవత్సరాలకేనా అని గుర్తుపెట్టుకోరు. ఓకే, అబ్బాజీ అబ్బాజీ ఎన్ని సంవత్సరాలు? ఎనిమిది సంవత్సరాలకి పోవన్నా స్కూల్కి. ఓకే ఓకే తర్వాత పబ్బ జ జరిగిన వారిని సమనేరులు అంటారు. ఇక చదువు కోసం స్టార్ట్ చేసారు కదా వాళ్ళు. సమస్యలు నేర్ సమస్యల నేర్పులు అంటే సమస్యలు నెరవేర్చుకుంటారు అంటే సమనేరులు అని గుర్తుపెట్టుకోరి. సమస్య సమనేరులు అంటే పబ్బజ అంటే స్టార్ట్ అయింది కదా వాళ్ళ చదువు, ఇక సమస్యలను నెరవేర్చుకుంటారు వాళ్ళే, సమస్యలు నేరుగా వాళ్ళే చూసుకుంటారు కాబట్టి సమనేరులు అని గుర్తుపెట్టుకోరు అంతే. దానికి పబ్బజ అనేది పాలి భాష, ఇది పానే అది పానే. ఓకే, పాలి భాష అని గుర్తుపెట్టుకోరు. పాలి భాష పదం పబ్బజ అనగా ముందుకు నడవడం, నడపడం లేదా ముందుకు వెళ్ళడం. ముందుకు వెళ్తాం కదా పబ్బజ అంటే అర్థమైంది. జజ్జనక జనారే జనక జనక జనారే అనుకుంటా డ్యాన్స్ చేసుకుంటా ఎటు పోతాం, కారు ముంగట నడుచుకుంటూ పోతాం, ముందుకు నడుచుకుంటూ పోతాం. ఏమని జజ్జనకన జనారే పబ్బజ పబ్బజ అబ్బజ అబ్బజ అనుకుంటూ పోవాలి ముందుకు. పిల్లవాడికి పసుపు వస్త్రాలు వెంట్రుకలు కత్తిరించి నే దగ్గర కత్తిరించి గురువు దగ్గరికి వెళ్ళి విద్య నేర్చుకుంటాడు అని అనుమతి తీసుకోవాలి. ఒక గురువు పబ్బజాలో భాగంగా ఈ క్రింది శ్లోకాన్ని పిల్లల చేత పలికించబడతారు. ఏంటిది? బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి. ఓకే, సింపుల్గా బుద్ధుడు గురించి ఈ పేజీలో ఉన్నది అంతే. ఈ పేజీలో ఏమున్నది? గౌతమ బుద్ధుడు గౌతమ బుద్ధుడు బౌద్ధ మతాన్ని స్థాపించిండు. క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దం నుండి క్రీస్తు శకం రెండవ శతాబ్దం వరకు ఉన్నాడు. గౌతమ బుద్ధి బోధన గౌతమ బుద్ధ బుద్ధుని బోధనలను త్రిపీఠికలు అంటారు. అంటే పీట పీట మీద కూర్చోవడం అన్నట్టు. ఆ తర్వాత ఆయన బుద్ధుడిగా నాలుగు మహాసత్యాలను ప్రబోధించాడు. అవే ప్రపంచమంతా దుఃఖమయం, దుఃఖానికి కారణం కోరిక, కోరికను నివారిస్తే దుఃఖానికి నివారించవచ్చు, కోరిక నివారణకు అష్టాంగ విధానం అష్టాంగ విధానాన్ని పాటించాలి, సమ్యక్ దృష్టి, సమ్యక్ వాక్కు, ఇవన్నీ ఏమున్నాయి ఇంకా సమ్యక్ జీవనం, సమ్యక్ స్మృతి, సమ్యక్ సంకలనం, సమ్యక్ ఇవన్నీ. ఓకే, సమ్యక్ సమాధి, సమ్యక్ వ్యాయామం. తర్వాత ఏమున్నాయి అలా లక్ష్యాలు. ఏంటిది లక్ష్యం అసలు? మొత్తం ఈ చదివినాక దీన్ని అవగాహన మొత్తం చేసుకున్న తర్వాతనే మళ్ళీ వేరే క్వశ్చన్ ఇస్తాడు, అట్లాంటి క్వశ్చన్ ఇస్తాడు. మళ్ళీ లక్ష్యం ఏంటి? లక్ష్యాలు అంటే లక్ష్యాలు లక్ష్యాలు ఏంటి అంటే దుఃఖాన్ని నివారించడం, దుఃఖాన్ని నివారించడం, విముక్తి పొందడం, జీవిత మార్గాన్ని సంసిద్ధం చేయడం, నైతిక అభివృద్ధి పాటుపడడం, నిరా నిరాడంబర జీవితం గడపడం. ఓకే, తర్వాత అహింస సుందరమైన జీవితం గడపాలి. తర్వాత ఇంట్లో స్టార్ట్ అయ్యేది ఏంటిది? గౌతమ బుద్ధుని స్కూలు స్కూల్స్ ఏవమ్మా? స్కూల్స్ అంటున్నా సారీ, పాఠశాలలు. అలనాటి విద్యా కేంద్రాలను అరమ అరలాలు అరమాలు అర్రలు పెట్టుకుంటారు. మఠాలు, ఓకే, మఠ పీఠ విహారాలు అక్కడ కూడా తీసుకుపోతారు. ఇవి ఉండే. తర్వాత తక్షశిల, నలంద, నాగార్జున నలంద నాగార్జున రెండు నాతోటే ఉన్నాయి. అమరావతి, వల్లభ, విక్రమశిల, ఓదాంతపూరి, నాడియ, మిథిల. ఓకే, నలంద విశ్వవిద్యాలయంలో ఎంతమంది టీచర్స్ ఉన్నారు? రెండు వేల మంది టీచర్స్ ఉన్నారు. నలంద విశ్వవిద్యాలయం ఎవరు చెప్పారు? కుమారగుప్తుడు. కుమారగుప్తుడు. ఓకే, అది ఎక్కడుంది? బీహార్. కుమార రా ఈడ బీహార్ రా కుమారగుప్తుడు బీహార్. ఓకే, ఇది అంతర్జాతీయ విద్యాలయం అంటే ఇంటర్నేషనల్. ప్రముఖ ఆర్థికవేత్త ఎవరు? అమర్త్య సేన్ నలంద విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా పనిచేశారు. సో తక్షశిల అంటే ఆయుర్వేద విద్యకు సంబంధించింది. తక్షంగానే తక్కువ కాదు, ఆయుర్వేదం తక్షగా తక్షణమే తక్కువ కాదు, ఇట్లా గుర్తుపెట్టుకోండి. లలిత కళకు ధనుర్వేదాలకు కేంద్ర స్థాయిగా ఉండేది. విద్య ప్రారంభం ఏముంటుంది? విద్య ప్రారంభం ఎనిమిది సంవత్సరాలకైతే దీనిలో కూడా ఆ ఫస్ట్ చెప్పేది పబ్బజ. ఆ పబ్బజ జరిగిన పిల్లలకు ఏమంటారు? సమనేరులు అంటారు. సో పబ్బజ అనేది పాలి భాష పదం. ఆ పబ్బజ అనగా ముందుకు నడపడం, అంటే ముందుకు వెళ్ళడం. పిల్లవానికి పసుపు వస్త్రాలు వెంట్రుకలు కత్తిరించి గురువు దగ్గరికి పంపిస్తారు. సో గురువు పబ్బజాలో భాగంగానే ఈ బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అని చెప్తారు. ఓకే, ర్యాపిడ్గా. తర్వాత తర్వాత ఇక్కడ ఏమంటున్నాడంటే విద్యాలయాల్లో విద్యార్థులు పాటించవలసిన నియమాలు నియమాలు చెప్ అడుగుతున్నాడు. బౌద్ధ విహారాలలో విద్యార్థులు చక్కటి క్రమశిక్షణ, సమయపాలన కలిగి ఉండి జీవహింస చేయకుండా అబద్ధమాడరాదు, ఇతరులకు చెడు చేయకుండా, సుఖ సాధనలకు వాడకుండా, బంగారం వెండి లాంటి బహుమతులను తీసుకురాదండి. బంగారం వెండి బహుమతులు తీసుకురాదు. ఎందులో? బుద్ధుని దాంట్లో బంగారం, బంగారం వెండి, బుద్ధుడు బంగారం, భూ బా బంగారం పనికిరాదు. సంగీతం, నృత్యం లాంటి వాటిని ఆసక్తి చూపరాదు. సంగీతం కూడా వద్దన్నాడు. సంగీతం నృత్యం వల్ల డిస్టర్బెన్స్ అయిపోతుంది అన్నాడు. అంటే దానివల్ల మంచి మంచికి వెళ్ళడం కన్నా చెడుకు వెళ్ళడానికి ఎక్కువ ఆస్కారం ఉంది కాబట్టి సంగీతం, నృత్యం లాంటి వాటికి ఆసక్తి చూపరాదు అని చెప్పాడు. సమయ పాలనతో కూడిన ఆహారాన్ని తీసుకుంటూ హానికరమైన వస్తువులకు దూరంగా ఉండాలి. ఎవరేమి ఇచ్చినా తీసుకోకుండా మంచి చరిత్ర గల విద్యార్థిగా ఉండమని చెప్పిండు. తర్వాత బౌద్ధ విద్య ముగింపు. ఈ ముగింపు పన్నెండు సంవత్సరాలు అంటే విద్యార్థికి ఇరవై సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలకు వస్తాడు కదా, వస్తాడు ఎనిమిది సంవత్సరాలకు వస్తాడు, మళ్ళీ పన్నెండు సంవత్సరాలు చదువుతాడు. ఏ అంటే ఎన్ని అయినాయి అంటే ఇరవై సంవత్సరాలు వచ్చేసరికి, అంటే విద్యార్థికి ఇరవై సంవత్సరాలు వచ్చేసరికి ఉపసంపద అనే ఉత్సవంతో ప్రాథమిక విద్య ముగుస్తుంది. ఇక ఇది ఇంపార్టెంట్. ఇది ప్రాథమిక విద్య ఉపసంపద అయిపోతుంది కదా ఇక్కడికి ఇరవై సంవత్సరాల్లో అయ్యేది కాబట్టి ప్రాథమికోన్నత విద్య అని కూడా అనుకోవచ్చు మనం కదా. అట్లా ఉండదు. ఎక్కడైతే మనం కన్ఫ్యూజ్ అవుతామో ఆ ఏరియా నుంచి ఇచ్చే అవకాశం ఉంది ఎగ్జామినర్. ఇప్పుడు ప్రశ్న సరళి మొత్తం మారింది కాబట్టి ఇప్పుడు ఏం లేదు, మీరు టెక్స్ట్ బుక్ చదివినా ఏది చదివినా ఈంచి ఈంచి చదవాలి. ఒకటే క్వశ్చన్ని విభిన్న ఆలోచనలుగా చదవాలి. ఒక క్వశ్చన్ని సేమ్ ఇక్కడ బుక్కులో ఉన్నట్టు చదివితే మాత్రం రాదు, వచ్చే ప్రసక్తి లేదు. అన్నీ నాలుగు రకాలుగా ఆలోచిస్తేనే, విభిన్న ఆలోచనలుగా ఒక క్వశ్చన్ని ఆలోచిస్తేనే పెట్టగల సందర్భం ఉంది, తొందరగా గుర్తుపట్టే విధంగా కూడా ఉంటుంది. ఓకే, ప్రాథమిక విద్య, ఉపసంపద, ఇంకేంది ఇరవై సంవత్సరాలు వచ్చింది సంపద మీద వాడాలి కదా, గట్ల గుర్తుపెట్టుకోవాలి. ఇరవై సంవత్సరాలు వచ్చేసరికి ఉపసంపద ఇట్లయినా ఇవ్వచ్చు, ఇది ఇవ్వచ్చు. పన్నెండు సంవత్సరాలు అంటే విద్యార్థికి ఎన్ని సంవత్సరాలు అని, ఇరవై సంవత్సరాలు వచ్చిన వాడికి చదివే విద్య ఏ విద్య అని అడగవచ్చు. అది ప్రాథమిక విద్య అని ఉంటాం. ప్రాథమికోన్నత విద్య ప్రాథమిక విద్య, ప్రాథమిక ఉన్నత పాఠశాల అవి పెడతాం మనం, అట్లా కన్ఫ్యూజ్ కాకుండా. తర్వాత ఇక ఉపసంపద బు ముగిసింది ఇక్కడికి. ప్రాథమిక విద్యతో ఉపసంపద అనే ఉత్సవంతో ప్రాథమిక విద్య ముగిసింది. ఉపసంపద ఇక సంపదనే వస్తుంది. ఇరవై సంవత్సరాలు అయినాక ఏం కావాలి మనకు? సంపద కావాలి. అట్లా గుర్తుపెట్టుకో. ఇక ఉపసంపద తర్వాత ఇక విద్యార్థి సన్యాసిగా మారుతాడు. సన్యాసి tata bye bye, okay <laughs> tata bye bye హోగయా ఖతం దుకాన్ బంద్. సన్యాసిగా మారాలి ఇక అంతే మరి, ఓకేనా. ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు రెండు రకాలుగా ఉండేవారు. ఒకటి ఉపాధ్యాయులు, రెండవది ఆచార్యులు. మరి ఉపాధ్యాయులు కావాలంటే ఎన్ని కావాలి? పది సంవత్సరాలు కావాలి. ఉపాధ్యాయులు పది సంవత్సరాలుగా సన్యాసిగా ఉండాలి, లేకపోతే రాదు పాపం. ఇప్పుడు ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు కావాలంటే ఇప్పుడు సన్యాసులుగా కావాలి. అప్పుడు సకల శాస్త్రాలతో పండిత పండితుడై పూర్తి ఆరోగ్య నియమాలు తెలిసి ఉండాలి. ఇక ఆచార్యులు కావాలంటే ఏడు సంవత్సరాల అనుభవం కావాలి. చూసిరా, పెద్ద ఎవరు చిన్న ఎవరు ఇలా ఆచార్య పెద్దనా ఎవరు ఇంకా ఉపాధ్యాయుడు పెద్దనా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. ఫస్ట్ టైం చెప్పే వాళ్ళకైతే ఆచార్యులు పెద్దదని అనుకుంటారు నాకు తెలిసి. నేను కూడా ఫస్ట్ చదివేటప్పుడు అట్లనే అనుకున్నా కాబట్టి మేబీ అట్లా అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా. సో ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఆరు నుంచి పదో తరగతి వరకు సోషల్ ఉంది, మూడో తరగతి నుంచి టెన్ వరకు తెలుగు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ చేస్తున్నానండి. మళ్ళీ థర్డ్ క్లాస్ నుంచి మీకు టెక్స్ట్ బుక్ చూపించుకుంటా చెప్తాను, ఎంత ఇంపార్టెంట్ ఉన్నాయో, ఎన్ని పాయింట్స్ అందులోకి వెళ్తాయో, ఎలా వచ్చాయో మన ప్రశ్న పర ప్రశ్న సరళి. సో అదో చూపించుకుంటూ మొత్తం టెక్స్ట్ బుక్స్ టెన్త్ వరకు చేసే ప్రయత్నం చేస్తాను. మీరు ఎక్కడ మిస్ చేయొద్దు. మీరు పక్కకున్న బెల్ ఐకాన్ని కూడా నొక్కండి, సబ్స్క్రైబ్ చేసి నేను తీస్తున్న నోటిఫికేషన్స్ మీ అందరికి అందుతాయి. నేను ప్లేలిస్ట్లో పెడుతున్నా. ఇక ఒక్కొక్క ఈ సోషల్లో ఆరో తరగతిలో ఒకటో లెసన్కి ఒక్క వీడియో, ఒక్క వీడియోకి ఒక్కొక్క లెసన్కి ఒక్కొక్క వీడియో, ఒక్కొక్క వీడియోకి అరవై నుంచి వంద నూట ఇరవై వరకు ప్రాక్టీస్ బిట్స్ ఒకటే లెసన్కి ఎంత ప్రాక్టీస్ అయితే చూడండి అలా ఉన్నాయి. నేను పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేయకుండా పాయింట్ టు పాయింట్ చదివిన సోషల్ ఒకసారి చూసుకోండి. బుక్స్ మంచిగా చదివితే బుక్స్ ఇవి చదవండి, బుక్స్ చదవండి, బుక్స్ చదివి చదవండి. చాలామంది చాలా రకాలుగా రాశారు కామెంట్స్. అప్పుడు మీ వీడియోస్ వల్ల బుక్స్ చదవడం అయింది. నేను ఓన్లీ పాయింట్ టు పాయింట్ వెళ్ళుకుంటూ మీకు పాయింట్ టు పాయింట్ చెప్పడం నేను నేను చెప్పడం మీకు నచ్చకపోతే మీరు ప్రాక్టీస్ బిట్స్ చేయమని చెప్పాను కాబట్టి చాలామంది బాగానే ఉంది మేడం మీ వీడియోస్ చేయడం వల్ల నేను బుక్ మొత్తం చదివినాను. అంటే ఆరో తరగతి బుక్ తీస్తే రోజు ఒక వీడియో, రోజు ఒక వీడియో, రోజు ఒక రెండు వీడియోలు చూస్తే రో రోజు రెండు పాఠాలు చదివిండట. ఓకే, అట్లా చెప్పారు. Thank you so much అండి. తర్వాత ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు రెండు రకాలుగా ఉండేవారు, ఉపాధ్యాయులు, ఆచార్యులు. ఇక్కడికి వచ్చినాం కదా. ఉపాధ్యాయులు కావాలంటే పది సంవత్సరాలు సన్యాసిగా ఉండాలి, మరి ఆచార్యులు కావాలంటే ఏడు సంవత్సరాల అనుభవం కావాలి. మనకి ఏది కావాలి మరి ఇంట్లో చెప్పుర్రి.
ఇప్పుడైతే మీ మనం అప్పుడే ఉంటే మనం ఏం తీసుకుందాము? ఉపాధ్యాయులు కావాలందుమా, ఆచార్యులు కావాలందుమా? కామెంట్స్ రాయండి జర జోక్. అయ్యో. బోధన నియమాలు పట్టు, జ్ఞాపక శక్తి, కష్టపడే తత్వం గురువుకు ఉండాలి. విద్యార్థికి ఉపాధ్యాయునికి పట్ల మాతృప్రేమ సంబంధం ఉండదు, మాతృపితృ అట్లనే సమితి. ఇప్పుడేమో ఫీజులు వచ్చి నమస్కారం పెట్టమంటే ఏడిపోతుంది. బౌద్ధ కాలం అప్పుడు అట్లా చెప్పేది మరి చదువులు, ఇప్పుడు చదువులా? బౌద్ధ కాలంలో నెలకు రెండు సార్లు ఉపాధ్యాయుల సమావేశాలు జరిగేవి. ఓకే, ఇక బౌద్ధుని కాలంలో బౌద్ధ బౌద్ధ రెండు అక్షరాలు కాబట్టి బౌద్ధ రెండు అక్షరాలు కాబట్టి రెండు సార్లు నెలకు, ఒక నెలకు రెండు సార్లు ఉపాధ్యాయులు సమావేశాలు జరగాలి. అమావాస్య పౌర్ణమి రోజున జరిగేవి. చూసినా అమావాస్య పున్నమి రాధా ఏమో ఉంది. అమావాస్య అర్ధరాత్రి అవి గుర్తుకొస్తాయి. అమావాస్య అంటే అమావాస్య అమావాస్య పౌర్ణమి రోజున రెండు మీటింగ్లు పెట్టేది అన్నట్టు. స్త్రీ విద్య, మరి బౌద్ధ విధానంలో స్త్రీ విద్య ఎలా ఉంటుంది? ఈ విద్యా విధానంలో స్త్రీలకు విద్యా సౌకర్యం ఉండేది. విద్యావంతురాలైన స్త్రీకి విదూషి అనేవారు. ఇది ఇది చాలా చాలా ఇంపార్టెంట్. విద్యావంతురాలైన స్త్రీని విదూషి విదూషి అనేవారు. విదూషిని విద్యావంతుడైన పురుషుడు వివాహం చేసుకోవాలి. ఇక చదువుకున్నామే కదా బాగా, ఇక చదువుకున్న ఆయన చేసుకోవాలి. ఇక విదూషి ఎట్లా గుర్తుపెట్టుకుంటారు? విద్యావంతురాలైన అమ్మాయి ఎప్పుడు దోషి కాదు, దూషి కాదు. ఓకే, విద్యావంతురాలైన స్త్రీ విదూషి ఎప్పుడు దోషి కాదు అని గుర్తుపెట్టుకోవాలి. ఏదో ఒకటి. స్త్రీలకు నూలు తీయడం, నూలు పలక పడకడం, దుస్తులు తయారీ, చిత్రకళ, శిల్పకళ మొదలైన నేర్పులు ఉండేవారు. బోధన భాష బోధన భాష పాలి అండి. ఓకే, పాలి భాష బౌద్ధ మతం. తర్వాత బౌద్ధ విద్యా బోధన అంశాలు బుద్ధుని నీతి సూత్రాలు, గణితం, వ్యవసాయం. బోధన అంశాలు వీళ్ళు. బౌద్ధుని అంటే బుద్ధుని నీతి సూత్రాలు, సైనిక శిక్షణ, వీలు విద్య, విలువిద్య, నూలు తీయడం, నూలు పలక పడకడం, దుస్తుల తయారీ, చిత్రకళ, శిల్పకళ మొదలగు వృత్తి విద్యలు అందించారు. ఇంకేంటిది? గణితం, ఇది శరీర ధర్మశాస్త్రం, ఈడ వ్యవసాయం, ఈడ ఆయుర్వేదం, తర్క వ్యాకరణ తర్క వ్యాకరణ ఛందస్సు. ఇన్ని ఉన్నాయి చూసిరా. బుద్ధుని నీతి సూత్రాలు ఏంటిది? గణితం, వ్యవసాయం, తర్క వ్యాకరణ ఛందస్సు, సైనిక శిక్షణ, విలువిద్య, శరీర ధర్మశాస్త్రము, ఆయుర్వేదము, ఇవన్నీ ఇవాళ ఉన్నాయి. అయ్యో, మీకు మీరు లైక్ చేస్తే, మంచి కామెంట్స్ రాస్తే ఇక మస్తు ఎనర్జీ వస్తాయి నాకు. ఇక నిద్ర వచ్చినా కూడా చేయాలనిపిస్తుంది. కుక్కలు పాడుగాని ఎట్లా వస్తున్నాయి చూడు. మొన్ననే తీసుకుపోయిన బండి వచ్చింది, మళ్ళీ పోనే పోలేదు, మళ్ళీ నేడికెళ్ళి వచ్చి పడింది. బౌద్ధ విద్యలో బోధన పద్ధతులు.
వాచిక పద్ధతి లేదా మౌఖిక పద్ధతి తెలుసు కదా. తర్వాత చర్చా పద్ధతి, ప్రశ్నోత్తర పద్ధతి, తర్వాత ఉపన్యాస పద్ధతి, తార్కిక పద్ధతి. ఏంలా ఇది బౌద్ధ దానిలో గుర్తుపెట్టుకోవాలి. సంభాషణ పద్ధతి లేదా సంభాషణ పద్ధతి, ఆచరా ఆచరణాత్మక పద్ధతి, ప్రాజెక్ట్ వర్క్ అని. వ్రాత పద్ధతి, దీనిలో త్రీ ఆర్ను నేర్పేవారు. త్రీ are అనగా చదవడం, రాయడం, లెక్కలు చేయడం, ఇవి మూడు త్రీ are. Triple R ఏంటిది? సినిమా ఉంది కదా, త్రిబుల్ ఆర్ సినిమా. ఇందులో ఎవరు? చదవడం రామ్ చరణ, రామ్ చరణ, రాయడం రామ్ చరణ్, చదవడం ఎవరబ్బా త్రీ ఆర్లా చదవడం ఎవరో ఉంటారు కదా, రామ్ చరణ్. సినిమాలు చూడండి మొత్తానికి. ఈ ఇంట్లోనే ఎప్పుడో వచ్చినప్పుడు పెట్రాల్సి వస్తాయి కదా. ఇదేంది రాయడం అంటే రామ్ చరణ్, చదవడం అంటే ఎన్టీఆరా, ఇంకెవరు త్రిబుల్ ఆర్ అంటే రామ్ రా రామ్ చరణ్, రామ్ చరణ్, ఎన్టీఆర్, రాజమౌళి. లెక్కలు చేసుకుంటాడు రాజమౌళి, లెక్కలు చేసుకుంటాడు. ఓకే, త్రీ are అంటే ఇట్లా గుర్తుపెట్టుకోవాలి. లెక్కలు చేసేటోడు, లెక్కలు వచ్చేది, లెక్కలు చేసేది మొత్తం రాజమౌళి. ఇక రాయడం అంటే రామ్ చరణ్. ఇక ఈయన ఇక ఈయన ఎవరు? చదవడం అంటే ఎన్టీఆర్, గుర్తుపెట్టుకోండి. బౌద్ధ విద్యా విధానం లాభాలు: విద్యను అందరికీ కల్పిస్తుంది, బ్రాహ్మణుల ఆధిపత్యాన్ని ఛేదిస్తుంది, ప్రపంచ ప్రసిద్ధిగాంచిన నలంద, తక్షశిల, అమరావతి, నాగార్జునకొండ విద్యాలయాలను ఏర్పరిచింది, వి వృత్తి విద్యను ప్రాధాన్యత ఇచ్చింది. చాలా గ్రేట్ వృత్తి విద్యను. ఓకే, స్పెషల్గా అడగొచ్చు. నైతిక విద్యకు ప్రాధాన్యత ఇచ్చింది. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన నలంద, తక్షశిల, అమరావతి, నాగార్జునకొండ విశ్వ విద్యాలయాలను ఏర్పరిచింది. ఇది ఎంత గ్రేట్ చూడండి. మొత్తం మీద బౌద్ధుల కాలం నాటి విద్యా విధానం సమాజంలో ఉన్నత సంస్కృతి వికాసానికి పునాదులు వేసింది. క్రీస్తు శకం రెండవ శతాబ్దంలో బౌద్ధ విద్య అంతరించిపోయింది. క్రీస్తు శకం క్రీస్తు శకం రెండవ శతాబ్దంలో బౌద్ధ విద్య అంతరించిపోయింది. బౌద్ధ కాలంలో బెంగాల్లో టోల్ అనే విద్యా వ్యవస్థ ఉండేది. బౌద్ధ కాలంలో Bengal toll, Bengal toll, Bengal toll గుర్తుపెట్టుకో, టోల్. బౌద్ధ విద్య వ్యాప్తి గురించి హుయాన్ త్సాంగ్, ఇట్సింగ్ రచనల వల్ల తెలుస్తుంది. ఎవరి రచన వల్ల? బౌద్ధ విద్య వ్యాప్తి గురించి హుయాన్ త్సాంగ్ అండ్ ఇట్సింగ్ వల్ల. తర్వాత ఇవి ఇక్కడికైతే ఇవి అయిపోయినాయి. ఓకే, విదూషి ఎవరిని అంటారు? విదూషి అని, విదూషి అంటే ఎవరిని అంటారు రాయాలి, దయచేసి కామెంట్ బాక్స్లో రాయాలి. విదూషి అని ఎవరంటారు? పది సంవత్సరాలుగా సన్యాసిగా మారటాన్ని ఏమంటారు? ఏడు సంవత్సరాల అనుభవాన్ని ఏమంటారు? పన్నెండు సంవత్సరాలకు మా విద్యార్థికి ఎన్ని సంవత్సరాలు అయితే ఈ బౌద్ధ మతంలో ఎన్ని సంవత్సరాలకు స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయ్యేది ఏంటిది? బబ్బజ. అబ్బా ఎనిమిది సంవత్సరాలకేనా లేదా అబ్బజ అబ్బజ బబ్బజ బబ్బజ అనుకుంటా స్కూల్కి ముందుకు వెళ్ళడం, నడపడం దాని అర్థం. ఈ బౌద్ధ విద్యలో పాలి, ఓకే, బోధన భాష ఏంటో జరుగుతుంది పాలి. మళ్ళీ ఇక నెలకు ఎన్నిసార్లు? రెండు సం రెండు సార్లు ఉపాధ్యాయుల సమావేశాలు, మీటింగ్లు ఉండేవి అవి. అమావాస్య పూర్ణమి రోజు ఉండేవి అన్నట్టు. ఇక ఈ విద్యావంతురాలైన ఆమెను ఏమంటాం? విదూషి అంటాం. విద్యావంతురాలు విదూషి, వివి. తర్వాత ఈమెను ఎవరు వివాహం చేసుకోవాలి? విద్యావంతుడైన వివాహం చేసుకోవాలి. ఈ పాలి, ఓకేనా? ఇగో తర్వాత జైన విద్య చెప్పి, తర్వాత జైన విద్య తర్వాత చెప్పిన తర్వాత ప్రాక్టీస్ బిట్స్, బౌద్ధ విద్య మరియు జైన విద్య రెండు విద్యా విధానాల ప్రాక్టీస్ బిట్స్ అయితే చేద్దాం. ఓకే, కన్ఫ్యూజ్ కాకుండా ఈ బౌద్ధ విద్య ఒకటే చూడండి. ఓకే, ఎవరికైనా కంటెంట్ ఉందని అనిపిస్తే, మీకు ఎక్కడైనా జర్నీలో ఉపయోగపడుతుంది నా వీడియో అనుకుంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, వచ్చు అనుకుంటే, బుక్ చదువుతున్నారు అనుకుంటే వాళ్ళ ఇష్టం కదా, ఇష్టమైతేనే మనం వీడియోని చూస్తారు అంతే కదా. ఓకే, తప్పకుండా ఇష్టపడతారని నేను అనుకుంటున్నాను. మీ కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనసు పూర్తిగా ధన్యవాదాలు. ఇక తెలుగు మొదలు పెడతానండి. మొత్తం మూడో తరగతి నుంచి టెన్త్ క్లాస్ వరకు ఏమేమి ఉన్నాయో చూద్దాం books. Okay, thank you for watching. Bye, take care. ఇది కూడా ప్లేలిస్ట్లో పెడతా, విద్యా దృక్పథాలు చూడండి. Okay, thank you for watching. Bye, take care.